గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్తాపత్రికలు చూసుకున్నట్లయితే గ్రూప్ -1 లో భారీ స్కామ్ ఇక్కడ చూడొచ్చు. సో న్యాయ విచారణ జరిపించాలనేసి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్ రద్దు వెనుక కుట్ర ఉందనేసి సో కాంగ్రెస్ కీలక నేతల లీలలు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ -1లో భారీ స్కామ్ జరిగిందనేసి. సో మెయిన్స్ పరీక్షలు రాసింది 21,093 మంది కాగా ఇక్కడ ఫలితాలు ప్రకటించింది మాత్రం ఇక్కడ చూసుకున్నట్లయితే 21,103 మంది ఎలా ప్రకటిస్తారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో 10,000 మంది రాసిన చోట 69 మందికి ర్యాంకుల, 654 మందికి ఒకే తరహా మార్కులు ఎలా వచ్చాయనేసి ఇక్కడ డిమాండ్. ఆ ఉర్దూలో 9 మంది రాస్తే 7గురికి ఉద్యోగాలు అనేసి ఇవ్వడం జరిగింది. సో 7,800 తెలుగు అభ్యర్థుల్లో 70 మందికే ఛాన్స్ ఇవ్వడం జరిగిందనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అండ్ గ్రూప్ -1లో చేతులు మారిన కోట్లాది రూపాయలు అండ్ దీనిపై రాష్ట్ర బీజేపీ నేతలెందరో నోరు మెదపరు. గ్రూప్ -1పై వెంటనే న్యాయ విచారణ జరిపించాలి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ అనేసి దీనికి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ వెనుక ఏదో భారీ కుట్ర ఉందనేసి సిబిఐ విచారణకు నిరుద్యోగ జేఏసీ డిమాండ్ అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. గ్రూప్ 1 రద్దు చేయాలనేసి మొత్తం వ్యవహారంపై న్యాయ విచారణ జరిపించాలని పాడి కౌశిక్ రెడ్డి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో సీఎం రేవంత్ రెడ్డికి, కోదండరాం రెడ్డికి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి ఉద్యోగాలు రాగానే నిరుద్యోగుల గురించి మర్చిపోయారా అని ధ్వజమెత్తారు. తమ పార్టీ నేత రాకేష్ రెడ్డి ఇదే అంశంపై మాట్లాడితే నోటీసులు పంపించారని, తమకు ఎన్ని నోటీసులు పంపినా భయపడేది లేదనేసి తేల్చి చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి మళ్ళీ పోలీసులు పంపి తన మీద కేసులు బనాయించే అవకాశం ఉన్నదనేసి, అయినా భయపడేది లేదనేసి స్పష్టం చేశారు. రాష్ట్రంలోని కాంగ్రెస్, బీజేపీ రాష్ట్రం నుంచి చెరో 8 ఎంపీ స్థానాలు ప్రజలు గెలిపిస్తే రెండు పార్టీలు కలిసి అదే ప్రజలకు ద్రోహం చేస్తున్నారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 654 మందికి ఒకే రకమైన మార్కులు ఎలా వచ్చాయి అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్. 18, 19 కేంద్రాల్లో పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇక్కడ 74 మందికి పైగా ఉద్యోగాలు వచ్చాయనేసి కాంగ్రెస్ నేత బీజేపీ ఎమ్మెల్సీ రాములు నాయక్ తెలియజేయడం జరిగిందనమాట. సో ఇది కాంగ్రెస్ బీజేపీకి సంబంధించినటువంటి కుమ్మక్కు. కేసీఆర్ హయాంలోనే బీజేపీ నేతలు ఎగిరెగిరి పడ్డారనేసి ఇక్కడ నేతలు ఇప్పుడు గ్రూప్ 1 కుంభకోణంపై బీజేపీ ఏం చెప్పట్లేదనేసి చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్దల బిగ్ స్కెచ్, గ్రూప్ 1 ఉద్యోగాలపై కన్నేసిన ప్రభుత్వ పెద్దలు భారీ పథకం పన్నినట్టుగా సమాచారం. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ రెండోసారి నిర్వహించినట్టుగా ఓఎంఆర్ షీట్లు అధికంగా రావడం, బయోమెట్రిక్ హాజరు అమలు చేయలేదన్న కారణంతోనే అభ్యర్థులు కోర్టుకు ఎక్కారనేసి కోర్టు పరీక్షను రద్దు చేసి మళ్ళీ ఇక్కడ నిర్వహించాలనేసి చెప్పడం జరిగిందని చెప్పడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ కీలక నేతల లీలలు, ఎమ్మెల్సీగా పనిచేసిన ఓ కాంగ్రెస్ నేత కోడలు గిరిజన కోటలో టాప్ జాబితాలో అభ్యర్థిగా నిలవడం ఇక్కడ ఉద్యోగం ఖాయమైందంట. ఎమ్మెల్సీగా పోటీ చేసిన నేత కూతురు సైతం టాపర్ల జాబితాలో ఉన్నారంట. మరి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి సర్కారులోని కీలకమైన వారి సన్నిహితులు కూడా టాపర్లుగా ఎంపికైనటువంటి అయినట్టుగా నిరుద్యోగ జేఏసీ నేతలు చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ కొడంగల్ చెందిన ఓ అభ్యర్థి ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగంలో ఉండగా మెయిన్స్లోనూ మంచి ర్యాంకు సాధించాడు. ఇతను సీఎం కుటుంబం దగ్గరి బంధువుడు అనేసి ఇక్కడ మొత్తం మనకి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో చెప్పడం జరిగింది. మరి దీనిపై నిజంగా వాస్తవాలు ఏంటిది అనేది మనకు విచారణ తెలిపితే కానీ ఇక్కడ ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం లేదనేసి కౌశిక్ రెడ్డి సార్ చెప్పడం జరిగిందనమాట. ఇదండి ఈరోజు వచ్చినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి అంశం.